Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో మనం చూసుకున్నట్లయితే కొత్తగా రెండు అప్డేట్స్ అయితే వచ్చాయి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. ఆ రెండు అప్డేట్స్ మీ ముందుకైతే మళ్ళీ రావడం జరిగింది. కాబట్టి ఆ రెండు అప్డేట్స్ మీరు కనుక పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు కనుక లబ్ధి పొందాలి అనుకున్న వారు చాలామంది ఈ వీడియోని చివరి దాకా చూడండి, మీరు కూడా లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, చాలామంది కామెంట్ చేస్తున్నారు, అన్న మీరు ఇన్ని రోజులు ఒక 2 నెలల నుంచి వీడియోలు ఎందుకు చేయట్లేదన్నా అనేసి కూడా చాలామంది కామెంట్లు అయితే అడుగుతున్నారు. నేను వీడియోలు చేయకపోవడానికి ముఖ్య కారణం వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ లేవు కాబట్టి నేను వీడియోలు అయితే ఆపడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ మనకు అప్డేట్ అయితే వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను. మన యూట్యూబ్ ఛానల్లో ఇక మీదట కంటిన్యూగా వీడియోస్ అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలామంది కూడా ఇంకోటి కామెంట్ అడుగుతున్నారు, అన్న చాలామంది ఈ రైస్ కార్డు కానీ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కానీ చాలా రకాలుగా ఈ ఫ్రీ బస్కి సంబంధించి కానీ వీడియోస్ అయితే చేస్తున్నారన్న, అవన్నీ ఫేకా లేకపోతే రియల్ అని అడుగుతున్నారు. దయచేసి అటువంటి వీడియోస్ని ఎవరు నమ్మకండి. మీరే చూస్తున్నారు కదా, మన ఆంధ్రప్రదేశ్లో కొత్త గవర్నమెంట్ అనేది ఏర్పాటైన తర్వాత మనకు ఎటువంటి పథకము ఇంకా అమలు కాలేదు. ఫస్ట్ అది మీరు గుర్తించండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఫేక్ వీడియోస్ని నమ్మకండి. ఓకేనా? ఈ రోజు నుంచి ఆ రెండు అప్డేట్స్ కూడా ఏంటో నేను పూర్తిగా చెప్తాను. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే అప్డేట్ అనేది తోడు పథకం కింద ఈ చిరు వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ వడ్డీ లేని రుణం కింద 10,000 రూపాయలు సహాయాన్ని అందిస్తున్నారు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఓకే ఫ్రెండ్స్, గత ప్రభుత్వంలో jagananna thodu పథకం కింద ఈ వడ్డీ లేని రుణాన్ని 10,000 రూపాయలు అనేది ఇచ్చేవారు ఫ్రెండ్స్. నెల నెల 1000 రూపాయలు అనేది మళ్ళీ కట్టుకుంటూ వెళ్ళాలి బ్యాంకుకి. ఇప్పుడు మళ్ళీ ఈ జగనన్న అని తీసేసి ఓన్లీ తోడు పథకం కింద 10,000 రూపాయలు అనేది ఇస్తున్నామని కూడా ఈ రోజు నుంచి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ అయితే ఇచ్చింది. అలాగే రెండవ అప్డేట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఈ నెల 20వ తేదీ నుంచి 24వ తేదీ వరకు ఆధార్ క్యాంప్ సర్వీసులు అనేది మీకు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయం కానీ అలాగే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ ఈ క్యాంపులు అనేది నిర్వహిస్తున్నారు. ఈ ఆధార్ సేవా క్యాంపుల్లో మీరు కనుక నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, పేరు కానీ, అడ్రస్ కానీ, మొబైల్ నెంబర్ కానీ, ఫోటో కానీ, బయోమెట్రిక్ కానీ ఇటువంటివన్నీ సర్వీసులు అనేది మీరు లబ్ధి పొందొచ్చు ఫ్రెండ్స్. మీ గ్రామ వార్డు సచివాలయంలో ఎప్పుడెప్పుడు క్యాంపు నిర్వహిస్తారు ఏంటి అనేసి కూడా మీకు సచివాలయానికి వెళ్ళి మీరు కనుక కనుక్కున్నట్లయితే ఫలానా తేదీ ఫలానా రోజు మీరు ఇక్కడ క్యాంపు నిర్వహిస్తున్నాము, మీరు వచ్చి అప్డేట్ చేయించుకోండి అని కూడా వారు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.